నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 280. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. విరిగిన పాలు విరిగిన మనసు తిరిగి అతుక్కోవు. విరిగిపోయిన పాలును మరియు ఇంకా అటులే విరిగినట్టి మనసు అతుకుకొనవు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.